హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీలో వ్యాసభగవానుడు తను హరినామాలు చెప్తూ తన శిష్యులతో బిగ్గరగా హరినామాలు చెప్పిస్తూ ఉంటే బిందుమాధవుడు ఒక శరీరాన్ని ధరించి పరుగు పరుగున వచ్చి వ్యాసుడి దగ్గరికి, నాయనా వ్యాస, ఇది కాశీ విశ్వనాథుడి యొక్క దర్బారయ్యా, ఇక్కడ నారాయణ గోవిందాని ఇంతలా గొంతెత్తి అన అంటున్నావేమిటయ్యా? ఇక్కడ శివనామాలు జపించాలి, శివ పంచాక్షరీ జపం చెయ్యాలి, శివనామమే చెప్తూ ఉండాలి అని అంటే సాక్షాత్తు బిందుమాధవుడే వచ్చి చెప్పినా వ్యాసుడు వినకుండా, నారాయణ నీకన్నా కూడా నువ్వు వచ్చావు శరీరాన్ని ధరించి, కాదనడం లేదు, నేనొక్క మాట చెప్తున్నాను విను, నీకన్నా కూడా నీ నామం గొప్పదయ్యా అంటూ చెప్పండర్రా, ఇంకా గట్టిగా చెప్పండి, హరినామం నారాయణనామం చెప్పండి, మనసార హరి భజన చేయరా నూరార నారాయణాయనరా, మనసార హరి భజన చేయరా నూరార నారాయణాయనరా అని కదా అంటారు. అందుకని హరినామం గట్టిగా చెప్పండి, నారాయణనామం గట్టిగా చెప్పండి అని ఆయనతో అన్నాడు. అంతే భాగవతంలో అంటారు, జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందు వదన జోజోయనుచున్ అని చిన్ని కృష్ణుణ్ణి ఉయ్యాల్లో వేసి ఆయన పడుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో గోపికలు ఉయ్యాల్లో వేసి చిన్నారి కృష్ణుణ్ణి ఎంత ఊపినా పడుకోవడం లేదుట. అప్పుడు ఆయన నామగానామృతాన్ని, ఆయన పాటలనే జోలపాటగా చేసి జోజో కమలదలేక్షణ జోజో మృగ రాజమధ్య జోజో కృష్ణ అని జోలపాటగా చేసి పాడితే చక్కగా నిద్రపోయేట. అసలు ఆయన నిద్రపోయాడా? నటించాడు, నిద్ర నటించాడు. ఆయన నిద్రపోవడమే, ఆయన నిద్రపోతే చతు ఈ అనంతకోటి బ్రహ్మాండాలు ఏమైపోవాలి? అందుకని ఆయన నిద్ర నటించాడు. లేకపోతే వీళ్ళు పాటలు పాడుతూ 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 జోజో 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 అంటూ వీపమి వీపు మీద తెగ బాధేస్తున్నారు. ఓహో, అయితే నేను ఇప్పుడు పడుకోవాలి కాబోలు, లేకపోతే వీళ్ళు ఇలా వీపు మీద బాధేస్తారు అని నిద్ర నటించాడు భగవానుడు. అలా నీకన్నా నీ నామం గొప్పదయ్యా అని ఇంకా గట్టిగా నారాయణ నామం చెప్తున్నాడు. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. ఇక్కడ నారాయణుడు అంటున్నాడు, ఏకయేవ హి విశ్వేశో ముక్తిదో నాణ్యయేవ హి. ఈ భూమండలంలో కాశీ లాంటి ముక్తి స్థానం లేదు. ఉత్తరవాహిని అయినటువంటి గంగా ముక్తిప్రదాత్రి, విశ్వేశ్వరుడు ముక్తిప్రదుడు అంటాడు. సత్యం సత్యం పునః సత్యం సత్యం పూర్వం పునః పునః న కాశీ సదృశీ ముక్త్యౌ భూమిరన్యామహీతలే. విశ్వేశో ముక్తిదో నిత్యం ముక్త్యై చోత్తరవాహిని అంటాడు. విశ్వేశ్వరుడు ఒక్కడే ముక్తినిచ్చేటటువంటి దైవం, ఆయన్ని స్తుతించవయ్యా అని బిందుమాధవుడు ఎంత చెప్పినా వినకుండా వ్యాసమహర్షి హరికీర్తనలు చేస్తూ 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 హరికి సంబంధించినటువంటి పాటలు పాడుతూ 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 బ్రహ్మాండమైనటువంటి నృత్యం ఆ హరిలీ హరిలీలాగానామృతంలో నారాయణ నామగానామృతంలో మునిగిపోయినటువంటి వాడై నాట్యం చేస్తూ విశ్వేశ్వరుడి యొక్క మందిరం దగ్గరకు చేరుకున్నాడు వ్యాస భగవానుడు. తన శిష్యుల మధ్యలో కుడి చేతిని కుడి చేతిని పైకి ఎత్తి అక్కడ నైమిశారణ్యంలో ఏ రకంగా అయితే చేశాడో ఇక్కడ కూడా హరి మాత్రమే సర్వజ్ఞుడు అని ప్రతిజ్ఞ చేశాడు.
చూశాడు నందికేశ్వరుడు. చూసి ఎట్టెట్టా విననైతిమి ఇంతనొకమారు ఏర్పాటుగా చెప్పుమా భట్టరా అని నందికేశ్వరుండు విస్పష్టంబుగా పల్కినన్ పట్టెన్ కంఠబిలంబు చెయ్యి దివ్యన్ రాదయ్య వారాణసి హట్ట ప్రాంగణమునందు వ్యాసునకు శిష్యశ్రేణి భీతిల్లకన్. నందికేశ్వరుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. ఎవర్రా ఇలా అల్లరి చేస్తున్న వాళ్ళు అని అడిగితే వ్యాసుడంటాడు, ఈ అనంతకోటి బ్రహ్మాండాలకు ప్రభువు దైవం శ్రీమన్నారాయణుడు ఒక్కడే అని తన కుడి చేతిని పైకెత్తాడు కదా నందికేశ్వరుడు. అలా వెనక్కి చూడగానే పైకెత్తిన చెయ్యి ఆ కుడి చెయ్యి ఎత్తిన చెయ్యి ఎత్తినట్లే ఉండిపోయింది. ఎంతసేపు ఉండిపోయిందనుకున్నారు? అక్కడ వ్యాస భగవానుడు ఒక శిలా విగ్రహంలా ఉండిపోయాడు. భయం వల్ల వ్యాసుడి యొక్క వాక్కు నోటంట వచ్చేటటువంటి మాట కూడా స్తంభించిపోయింది. మనస్సులోనే వ్యాస భగవానుడు శ్రీహరిని అడుగుతున్నాడు, శ్రీహరి, నీకు సంబంధించినటువంటి గొప్పతనాన్ని ఈ కాశీక్షేత్రంలో ప్రతిపాదన చేద్దామని నేను వస్తే ఇదేమిటయ్యా ఇలా నా భుజస్తంభనం జరిగిపోయింది అంటే, అప్పుడు నారాయణమూర్తి అన్నాడు, కేవలం భుజస్తంభనమే కాదు వ్యాస, వాక్స్తంభనం కూడా జరిగిపోయింది, నోటంట మాట కూడా పడిపోయింది, చూసుకోరా అన్నాడు. వ్యాస, నువ్వు అపరాధం చేసావయ్యా, నువ్వు చేసినటువంటి అపరాధం వల్ల నాకు కూడా భయమేస్తోంది. ఓ బాదరాయణ, వ్యాసుడికి బాదరాయణుడని పేరుగా, ఓ బాదరాయణ బుద్ధిమంతుడ, ఇట్టి అపరాధం బెట్టు చేసితివి అంటాడు నారాయణమూర్తి. ఏకయేవ హి విశ్వేశో నద్వితీయోస్తు కశ్చన. నారాయణమూర్తి అంటాడు, వ్యాస, విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం వలనే నేను చక్రిని అయ్యానయ్యా. సహస్ర కమలాలతో వెయ్యి పువ్వులతోటి, వెయ్యి కమలం పువ్వులతోటి ఆ మహాదేవుణ్ణి అర్చి అర్చిద్దామని నేను ఒకసారి అనుకుంటే వెయ్యి కమలాల్లో ఒక కమలం తగ్గిందయ్యా, తొమ్మిది వందల తొంభై తొమ్మిది కమలాలే వచ్చాయి. నేను లెక్క సరిగ్గా పెట్టుకోలేదేమో బహుశా పూజ ప్రారంభించే ముందు. మరి వెయ్యో కమలం కింద ఏమి చెయ్యాలి అని ఆలోచించగా ఆలోచించగా నాకు కళ్ళకి నన్ను కమలనయనుడు అని అంటారు కదా, ఆ కళ్ళల్లోంచి ఒక కళ్ళు ఒక కన్ను తీసి అర్పణ చేస్తే ఆ భక్తికి మెచ్చినటువంటి పరమశివుడు నాకు సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడయ్యా. ఆ సుదర్శన చక్రంతోటే నేను రాక్షస సంహారం చేస్తూ ఉంటాను.
అప్పుడు ఆయన ఇచ్చినటువంటి చక్రాన్ని, ఆ సుదర్శన చక్రాన్ని బట్టే నాకు చక్రి అనేటటువంటి పేరు వచ్చింది. నన్ను లక్ష్మీదేవిని నాకు ఇచ్చి ఆయన నన్ను లక్ష్మీపతిని చేశాడయ్యా. అందువల్ల విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం వలనే నేను చక్రినయ్యాను, నేను లక్ష్మీపతినయ్యాను. మూడు లోకాలను రక్షించేటటువంటి సామర్థ్యాన్ని కూడా నాకు ఆ మహాదేవుడే ప్రసాదించాడు. శివభక్తి వల్ల మాత్రమే నేను పరమ ఐశ్వర్యవంతుణ్ణయ్యాను. అందువల్ల నీకు ఇప్పుడు కలిగినటువంటి ముప్పు తొలగిపోవాలి అంటే నువ్వు నిజంగా నీ మేలే కాదు, నా మేలు కూడా కోరుకున్నవాడి అయితే నన్ను కాదయ్యా, మహాదేవుణ్ణి నువ్వు శరణాగతి చేయి అని చెప్పాడు నారాయణమూర్తి. ఇంతా చెప్తే వ్యాసుడంటాడు. వ్యాసుడు ఇంతా చెప్తే వ్యాసుడు ఏమన్నాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.